శర్వాయ ఉగ్రాయ నమః, త్రిపురాంతకాయ నమః, రుద్రాయ హరాయ నమః, హరయే నమః. సోమాయ దేవాయ నమః, శ్రీకంఠాయ నమః, భర్గాయ భవాయ నమః, హరయే నమః. శివ శివ శంకర హర హర శంకర, శంభో శంకర హర హర శంకర. శివ శివ శంకర హర హర శంకర, శంభో శంకర హర హర శంకర, శివ శివ శంకర హర హర శంకర, శంభో శంకర హర హర శంకర.
కంఠాయ నమః, వరదాయ భవాయ నమః, హరయే నమః. శర్వాయ ఉగ్రాయ నమః, త్రిపురాంతకాయ నమః, రుద్రాయ హరాయ నమః, హరయే నమః. సోమాయ దేవాయ నమః, శ్రీకంఠాయ నమః, వరదాయ భవాయ నమః, హరయే నమః. శివ శివ శంకర హర హర శంకర, శంభో శంకర హర హర శంకర.
పూర్వం అగస్త్య మహర్షి 12, 13వ శతాబ్దంలో దేవస్థానము. అగస్త్య మహర్షి హిమాలయ పర్వతాల నుంచి దక్షిణ భారత యాత్రకే బయలుదేరినాడండి. అక్కడక్కడ దేవస్థానాలు చూసుకుంటూ సేద చేసుకుంటూ ఇక్కడ వచ్చారు. అగస్త్య మహర్షి శ్రీ యాగంటి పుణ్యక్షేత్రంలో వచ్చి ఇక్కడే తపస్సు చేసుకొని ఇక్కడ సేద చేసుకుంటేవాడు. ఆయనకి ఒక సంకల్పం అనిపించింది, శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామిని దేవాలయం నిర్మించాలని చెప్పి ఆయన అగస్త్య మహర్షి వెంకటేశ్వర స్వామి ప్రియభక్తుడు అనమాట. ఆయన అగస్త్య మహర్షి శ్రీ వైష్ణవ సంప్రదాయ పద్ధతిలోనే ఆయన వెంకటేశ్వర స్వామి గుడి మొత్తం నిర్మించాడు. మొత్తం నిర్మించిన చిట్ట చివరి సమయంలో వెంకటేశ్వర స్వామి శిలా చెక్కేటప్పుడు కుడికాలు బొటన వేలు భిన్నమైందండి. మనస్తాపం చెంది వెంకటేశ్వర స్వామి బొటన వేలు భిన్నమైందని అని చెప్పి మనస్తాపం చెంది అగస్త్య మహర్షి పక్కనున్న కవిలి పోయి ఘోరమైన తపస్సు చేశాడు. శివపార్వత పరమేశ్వర భోలా శంకర్ పోయి తపస్సు చేస్తే ఆ సాక్షాత్తే శివపార్వతులు ప్రత్యక్షమయ్యి అగస్త్య నీ కోరిక ఏందని అంటే, అయ్యా నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియభక్తుని అగస్త్య మహర్షిని, నేను ఈ విధంగా జరిగింది, ఆలయం మొత్తం నిర్మించాను. చిట్ట చివరి సమయంలో స్వామివారిని ప్రతిష్ఠించబోతుంటే కుడికాలు బొటన వేలు భిన్నమైంది, దీని పరిష్కారం ఏంది అని అడిగితే అగస్త్య చింతించకు, మేము ఇక్కడ ఎల్లప్పుడూ నిత్య గంగ నిత్యం ఎప్పుడు పారుతూనే ఉంటుంది, కావున మేము ఉమామహేశ్వరులు కానీ ఇక్కడే నిలిచిపోతామని అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఏకశిల రూపంలో వాళ్ళు అక్కడ ఉన్నట్టు ఒక రాతిలోన ఆది దంపతులతో నిలిచిపోతారండి. నిలిచి అక్కడే కైలాసానికి వెళ్తారు. పురాణ ప్రకారం పార్వతి పరమేశ్వరులు నందిని బొమ్మ చేసి ప్రతిష్ఠించినారని చెప్తారు. ఆ యజ్ఞం చేసే సమయంలోన పార్వతి పరమేశ్వర యజ్ఞం చేసే సమయంలోన కాకాసురుడైన రాక్షసుడు రెండు మాంసాహార ముద్దలు తీసుకొచ్చి ఆ యజ్ఞంలోకి వేసాడంట అండి. ఆ యజ్ఞం భంగం కలిగించినందుకు ఈయన మహర్షి ఆ శనీశ్వరుడికి శాపం పెడతాడండి. కాకులు కానీ శనికి వాహనమైనట్టు శాఖ కానీ ఈ ప్రదేశంలోకి రాకూడదు అని చెప్పి ఆ శాపం పెడతారండి. 20 సంవత్సరాలకి ఒక అంగుళం పెరుగుతుందండి యాగంటి బసవన్న. అదండి స్టోరీ.
శివ శివ శంకర హర హర శంకర శంభో శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శంభో శంకర హర హర శంకర.
శర్వాయ ఉగ్రాయ నమః, త్రిపురాంతకాయ నమః, రుద్రాయ హరాయ నమః, హరయే నమః. సోమాయ దేవాయ నమః, శ్రీకంఠాయ నమః, భర్గాయ భవాయ నమః, హరయే నమః. శర్వాయ ఉగ్రాయ నమః, త్రిపురాంతకాయ నమః, రుద్రాయ హరాయ నమః, హరయే నమః. సోమాయ దేవాయ నమః, శ్రీకంఠాయ నమః, భర్గాయ భవాయ నమః, హరయే నమః. ॐ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ॐ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ॐ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ॐ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ॐ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ॐ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ॐ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ॐ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.